Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. నేను egg curry చేస్తున్నా ఫ్రెండ్స్, కోడిగుడ్ల కూర చేస్తున్నా. ఎసరు వేసి ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ వారం రోజుల నుంచి వీడియోస్ పెడతలేను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే గ్యాలరీలో మొత్తం వీడియోస్ డిలీట్ అయినాయి ఫ్రెండ్స్. వీడియోస్ మంచిగా చేసి పెట్టుకున్నా దాంట్లో మొత్తం డిలీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఒక్కోసారి అలా అవుతుంటాయి. అన్ని వీడియోస్ పోయినాయి, ఫొటోస్ వీడియోస్ అన్నీ పోయినాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మళ్ళీ ఫ్రెష్గా వీడియో చేస్తున్నాను. ఆయిల్ వేడి చేసుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకున్నా పడతాయి ఫ్రెండ్స్. నాలుగు తెచ్చినాం కానీ రెండే వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు 10 గల్లు ఉన్నాయి. 10 ఆనియన్స్, మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక 10 ఆనియన్స్. ఒకసారి ఇలాగనే అవుతుంది కదా ఫ్రెండ్స్, వీడియోలన్నీ పోతే ఇంట్రెస్ట్ అనేది ఉంటలేదు ఫ్రెండ్స్ అస్సలు. వారం రోజుల నుంచి అయితే నా దిమాగ్ పని చేస్తలేదు ఫ్రెండ్స్. మొత్తం మంచి వీడియోలు చేసి పెట్టుకున్నాను, మొత్తం పోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా చేస్తున్నాను. సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కట్ చేసి చూపిస్తాను. ఆనియన్ కట్ చేసి వేసుకున్నా ఫ్రెండ్స్. 3 చెంచాలు నూనె పోసుకున్నా. అలాగే ఆనియన్ కట్ చేసి వేసుకున్నా, ఉప్పు కూడా వేసుకున్నా. మంచిగా వేగనివ్వాలి, 5 నిమిషాలు మంచిగా వేగనివ్వాలి. ఎందుకో ఫ్రెండ్స్ చాలా ఇంట్రెస్ట్, వీడియోస్ తీయాలన్నా కానీ ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినాయి. ఒక 30 వీడియోలు ఉంటాయి ఫ్రెండ్స్ దగ్గర దగ్గర. ఇలా డిలీట్ అయినవి ఏమో అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసినా అవి వస్తలేదు, మొత్తానికి డిలీట్ అయిపోయినాయి. మంచి మంచి వీడియోలు చేసి పెట్టాను ఫ్రెండ్స్ నేను. కుండ చికెన్ అలాంటివి బాగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ వీడియోస్ అయితే, అవన్నీ పోయినాయి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనం అనుకున్నది ఏది జరగదా, ఏం చేస్తాం అంతే. కొన్నిసార్లు మన చేతిలో ఏది ఉండదు, అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి. దాదాపు నేను అనుకున్నది ఏది కాదు ఫ్రెండ్స్. ఎలాగైనా వీడియోస్ ముందుకు ఈ వీడియోస్ అన్న ముందుకు తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా?
మా నానమ్మ చేసే విధంగా చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా చేస్తాను. పసుపు వేసుకుంటున్నా, అల్లం వెల్లిగడ్డ, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా, స్పూన్నర కారం వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. మీకు రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. కారం 2 నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, గరం మసాలా చిటికెడు, అర టీ స్పూన్ ధనియా పౌడర్. మంచిగా కలుపుకొని ఇప్పుడు ఎగ్స్ వేసుకోండి ఫ్రెండ్స్. ఎగ్స్ వేస్తున్నాను, 2 ఎగ్స్ వేసుకున్నాను, 2 కోడిగుడ్లు వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, 5 నిమిషాలు మంచిగా సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మా నానమ్మ చేసేది ఈ విధంగా. వాయిస్ ఇవ్వాలన్నా కానీ నేను అదే భ్రమలో ఉన్నా ఫ్రెండ్స్. వీడియోలో పోయినాయి అనే బాధలోనే ఉన్నాను. వీడియోస్ చేయాలన్నా కానీ ఇంట్రెస్ట్ వస్తలేదు అనుకోండి ఫ్రెండ్స్, అనుకోకండి ఫ్రెండ్స్, ఇలా అంటున్నాను నేను. ఈ వీడియోని ముందుకు తీసుకెళ్తానని ఆశిస్తున్నాను. మా నాయనమ్మ రెసిపీ. కదపకుండా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ అయినా సిమ్లో అయినా. ఉడికిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చేసుకోండి, నచ్చుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపకంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మా నానమ్మ రెసిపీ ఇది. ఇంకా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మా నానమ్మ చేస్తే ఎంతో రుచిగా ఉంటుంది. అప్పటి రుచులు ఇప్పుడు రావు కదా friends. Like and share, subscribe friends. దీనికి ఏం పేరు పెడతారో మీరే చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే తెలుగులో చెప్పడం రాదు. కోడిగుడ్డు అంటారా, ఏమంటారో, కోడిగుడ్డు షేరు అంటారా, కోడిగుడ్డు ఎసరు కూర అంటారా, ఏమంటారో కామెంట్ రూపకంగా చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? నా దగ్గర అయితే ఇప్పుడు కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, ఉంటే మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ అయితే గరం మసాలా దట్టించి వేసేది ఫ్రెండ్స్, చాలా బాగా వేసేది. గరం మసాలాతోటే రుచిగా, చాలా రుచిగా ఉండేది. తింటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. వీడియోని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ముందుకు తీసుకెళ్ళాము ఫ్రెండ్స్ వీడియోని. మేమైతే తింటున్నాం. బాయ్.